Hi viewers, welcome to Telugu Wallet. Telugu బుల్లితెర ప్రేక్షకులను అలరించేందుకు బిగ్ బాస్ వచ్చేందుకు రెడీ అయిపోయింది మరి. అయితే ఈసారి మరిన్ని హంగులు ఆర్భటాలు ఉంటాయనుకుంటా. అయితే సర్ప్రైజ్లతో డబుల్ ఎంటర్టైన్మెంట్ను అలరించేందుకు రెడీ అయిపోయారు మరి. ఇప్పటికే ఈ రియాలిటీ షో 8 సీజన్లు పూర్తి కాగా త్వరలోనే 9వ సీజన్ కూడా ప్రారంభం కాబోతున్నట్లు అర్థమైపోయింది. అయితే రీసెంట్గా Bigg Boss Telugu season 9 promo కూడా రిలీజ్ చేశారు మేకర్స్. అయితే ఇది కొత్త సీజన్ పై అంచనాలను అమాంతం పెంచేసింది. మరోవైపు బిగ్ బాస్ లోకి వచ్చే కంటెస్టెంట్స్ గురించి సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చ కూడా నడుస్తుంది. ఈ క్రమంలో మా టీవీలో ప్రసారమయ్యే కిరాక్ బాయ్స్, కిలాడి గర్ల్స్ నుంచి జాతిరత్నాలు వంటి టీవీ షోల ద్వారా కూడా కొంతమంది కంటెస్టెంట్లను ఎంపిక చేసినట్లు అర్థమైపోతుంది. అయితే ఈ షోలో ప్రముఖంగా కనిపించిన జబర్దస్త్ ఇమాన్యుయల్ అండ్ బంచిక్ బబ్లు, రీతు చౌదరి, జబర్దస్త్ ఐశ్వర్యతో పాటు మరో ఇద్దరు బుల్లితెర ఆర్టిస్టుల పేర్లు కూడా కంటెస్టెంట్స్ జాబితాలో ఉన్నాయని బలంగా ప్రచారం జరుగుతుంది. కాగా బిగ్ బాస్ కంటెస్టెంట్ల జాబితాలో మరో ప్రముఖ నటి పేరు కూడా ఉన్నట్లు సమాచారం. ఆమె మరెవరో కాదు, సీరియల్ స్టార్ కావ్యశ్రీ. అదేనండి, గతేడాది బిగ్ బాస్ విన్నర్గా నిలిచిన నిఖిల్ మాజీ లవర్. కంటెస్టెంట్ల లిస్ట్లో ఈ బ్యూటీ పేరు వినిపించడానికి ఓ ప్రధాన కారణం ఉంది. అదేంటంటే కావ్య ప్రస్తుతం చిన్ని అనే సీరియల్లో నటిస్తుంది. అయితే అనూహ్యంగా ఈ సీరియల్లో ఆమె పాత్రను చంపేశారు. అంతేకాదు కొత్త నటిని కూడా పరిచయం చేశారు. దీంతో ఖచ్చితంగా కావ్య ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతోంది అన్న వార్తలైతే బలాన్ని చేకూర్చాయి. మరీ ముఖ్యంగా ఆమె సడన్గా సీరియల్ను వదిలేయడం బిగ్ బాస్ ఆఫర్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే ఉంది అని చాలా మంది నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేంత వరకు తెలీదు ఏ కంటెస్టెంట్లు వస్తున్నారు అనేది. మీరేమనుకుంటున్నారు? ఒకవేళ కావ్య బిగ్ బాస్లోకి వస్తే తన ప్రదర్శన ఏ విధంగా ఉంటుంది? కామెంట్ చేయండి.